వద్ద రైతు హామీల సాధన పేరుతో దీక్ష చేపట్టింది. ఉదయం పదకొండు గంటల నుంచి మంగళవారం ఉదయం పదకొండు గంటల వరకు ఇరవై నాలుగు గంటల పాటు దీక్ష నిర్వహించనుంది. ఈ దీక్షలో పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు కీలక నేతలు పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇస్తామని చెప్పిన రెండు లక్షల రూపాయల రుణమాఫీతో పాటు రైతు భరోసా, రైతు బీమా, వడ్లకు బోనస్ వంటి అంశాలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ దీక్ష కొనసాగిస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను విస్మరించిందని విమర్శించింది. ఈ దీక్షకు రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి దీక్షకు మద్దతు తెలపాలని బీజేపీ రాష్ట్ర నాయకత్వం పిలుపునిచ్చింది. కాగా దీక్షలో పలువురు బీజేపీ నాయకులు పాల్గొని రాష్ట్ర ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు చేశారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ మాట్లాడుతూ రుణమాఫీ పూర్తిగా సాధ్యం కాదని తెలిసి కూడా కాంగ్రెస్ నేతలు హామీలు ఇచ్చారని విమర్శించారు. ఆరు గ్యారంటీల్లో ఒకటి కూడా పూర్తి చేసే సత్తా కాంగ్రెస్కు లేదని గతంలోనే చెప్పామని అన్నారు.
చూసిన వ్యక్తిగా ఆనాడు ఎన్నికల ముందు వీళ్ళు ఆరు గ్యారంటీలు ప్రకటిస్తున్న నాడు నేను అనుకున్న ఒక్క గ్యారంటీ కూడా అమలు చేయగలిగే శక్తి సత్తా కాంగ్రెస్ పార్టీకి లేదు, అబద్ధాలు ఆడుతుందని చెప్పినాడు. మాలాంటి మాటలు వినబడలేక తెలంగాణ సమాజానికి, ఎందుకంటే కేసీ కృతనిశ్చయంతో తెలంగాణ సమాజం ఉంది కాబట్టి. ఆనాడు తెలంగాణ ఉద్యోగులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ యువశక్తి, తెలంగాణ విద్యార్థులు, తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజాస్వామిక వాదులు, తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా ఏది ఏమైనా కేసీఆర్ను ఒడగొట్టకపోతే మనం బతకలేమని చెప్పి భావించింది కాబట్టే ఆనాడు ఇవాళ ఆ మాటలు నమ్మి ఓట్లు వేసి గెలిపిస్తుండ్రు రేవంత్ రెడ్డిని.